ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకపల్లి సెంటర్ నందు సిపిఎం ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో ఆపరేషన్ కాగార్ ఆపాలని నిరసన కార్యక్రమంలో భాగంగా రాస్తారోకో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు మాట్లాడుతూ దోపిడీ వర్గాలకు మావోయిస్టులు వ్యతిరేకంగా ఉన్నారని, అందుకే కేంద్ర ప్రభుత్వం వారిపై అణచివేత చర్యలకు పూనుకుంటుందని, ఆదివాసీ ప్రాంతాల్లో పోలీసు క్యాంపులు ఏర్పాటు చేసి సుమారు ఇరవై ఐదు వేల మిలిటరీ దళాలను దించి ఆదివాసుల ప్రాణాలను తీస్తున్నటువంటి ఘటనలు అనేకంగా ఉన్నాయని, కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కాగార్ తక్షణమే నిలుపుదల చేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని అన్నారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జాజిరి శ్రీనివాసరావు, ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని ఆపరేషన్ కగార్ పేరుతో దండకారణ్యంలో ఇరవై ఐదు వేల మంది భద్రతా బలగాలను పంపించడం ఎంతవరకు సమంజసమని ఆయన అన్నారు. అడవుల్లో ఉన్న ఆదివాసీ మహిళలపై లైంగిక దాడులు, పురుషులకు చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి చిమట విశ్వనాథం, సిపిఎం నాయకులు గుడిమెట్ల బాబు, పోతిరి బుచ్చయ్య, చిలక రమణ, పోతేరి కోరయ్య, సరస్వతి, పద్మ, హనుమంతరావు తదితరులు నాయకత్వం వహించారు.
కనీసం తినడానికి తిండి కానీ తాగడానికి నీళ్లు కానీ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గుత్తికాయలో అగమ్య గోచరంలో ఉన్నారు. మావోయిస్టులు ఏరివేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు పాలకులు తీసుకొచ్చినటువంటి కగార్ పథకం ఏదైతే ఉందో దాన్ని తక్షణమే విరమించుకోవాలని, శాంతి చర్చల ద్వారా మావోయిస్టులతో చర్చలు జరపాలని తొమ్మిది వామపక్ష పార్టీలు, అట్లనే ప్రజా సంఘాలు, ఇలా కాంగ్రెస్, తెలుగుదేశం అంటే బీజేపీ తప్ప అన్ని పార్టీలు కూడా ఏకపక్ష నిర్ణయంతో శాంతి చర్చలు జరపాలని, ఈ మావోయిస్టులతో కూడా చర్చలు జరపాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు మన లంకపల్లి గ్రామంలో పెనుబల్లి మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజానీకంతో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం తక్షణమే ఈ గగారు ఆపరేషన్ ఆఫ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమంలో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం, లంకపల్లిలో ఉన్నటువంటి గ్రామ ప్రజానీకం.